నెల్లూరు జిల్లాలో ఠాగూర్ సినిమాలోని హాస్పిటల్ సీన్ మళ్లీ రిపీట్ అయింది. చనిపోయిన వ్యక్తి డెడ్ బాడీపై రెండు సార్లు స్టంట్ వేస్తున్నామని అప్పటి వరకు ఆపరేషన్ జరుగుతున్నట్టు చూపించి లక్షల్లో ఫీజులు వసూలు చేసిన ఘటన. జానా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి నాలుగు రోజుల క్రితం అనారోగ్యంతో నెల్లూరు మెడికవర్ మెడికల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మొదటిసారి ఒక స్టంట్ వేయాలని వైద్యులు సూచించారు. కుటుంబ సభ్యులు డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేశారు. కానీ కొద్దిసేపటి తర్వాత మరో స్టంట్ వేయాలంటూ మరో లక్షల్లో ఫీజు డిమాండ్ చేయటమే కాదు, అప్పటికే చనిపోయిన వెంకటేశ్వరుల కోసం డెడ్ బాడీపై రెండు సార్లు స్టంట్ వేస్తున్నట్లు వైద్యుల దొంగ చర్య బయటపడింది. ఈ విషయం తెలిసిన వెంటనే ఆ బాధిత కుటుంబం ఆసుపత్రి సిబ్బందిని నిలదీసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. డాక్టర్ అమర్నాథ్ రెడ్డిపై దాడి చేసింది. అనంతరం ఆసుపత్రి ముందు పెద్ద ధర్నా నిర్వహించారు. ఈ ఘటనపై పోలీసులు సర్వత్రా సర్దుబాటు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వాన్ని, వైద్య రంగ అధికారులను చర్య తీసుకోవాలని ప్రజలు పెద్ద ఎత్తున ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇలా మృతదేహంతో కూడా గోప్యంగా మోసం చేయడం సామాజిక విలువలకు భిన్నమని కదిలిస్తున్న ఘటన ఇది.